శ్రీమన్మహాగణాధిపతయే నమః. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ముఖ్యంగా మనము ప్రస్తుత కాలంలో వివాహ జీవితానికి సంబంధించి జ్యోతిష్ శాస్త్రరీత్యా ఒక్కొక్క రాశి వారు కొన్ని సందర్భాలలో అనుకోని కళ్యాణ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కొందరి జీవితాలలో కళ్యాణం కాలేదని ఒక సమస్య అయితే, కొందరి జీవితాలలో కళ్యాణం అయిన తర్వాత రీక్యాప్ తీసుకోండి, కొందరి జీవితాలలో కళ్యాణం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలామందిని గమనించాం. అటువంటి సందర్భంలో అసలు ఈ వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు ఏ ఏ గ్రహాల కారణంగా ఎదుర్కోవడం జరుగుతుంది, మనము కళ్యాణానికి సంబంధించి పిల్లలకు సంబంధించి భవిష్యత్తులో వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండడానికి ఏదైనా పరిహారం ముందుగా చేసుకునే అవకాశం ఉందా లేదా అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చా, తెలుసుకునే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క రాసుల వారికి వివాహం అంటేనే మానవ జీవితంలో తల్లిదండ్రుల దగ్గర వారి యొక్క పిల్లలు పాతిక సంవత్సరాలు ఎంతో గారాబంగా ఒక సెక్యూరిటీగా పిల్లలను పెంచడం జరుగుతుంది. తరువాత ఆడపిల్లలను ఒక జీవిత భాగస్వామికి అప్పగించేటప్పుడు అనేక రకాలుగా వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి పరిశీలించి జాతక పరిశీలన చేసి వివాహం చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కొన్ని వివాహం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలామందిని గమనిస్తూ ఉంటాం. అటువంటి సందర్భంలో వివాహానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలి అనంటే కళ్యాణానికి ముందు ఏ ఏ గ్రహాలకు ఏ ఏ రాసులు వాళ్ళు ఎటువంటి పరిహారాలు ఆచరిస్తే వివాహ జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా మానవ జీవితంలో విద్య, ఉద్యోగం, తరువాత కళ్యాణం. ప్రతి తల్లిదండ్రులు మంచి విద్యను అందిస్తారు. ఒక మంచి ఉద్యోగాన్ని కల్పించడానికి విద్య ద్వారా మనకు అన్ని రకాల సదుపాయాలు, అవకాశాలు కల్పిస్తారు. విద్యా ఉద్యోగంతో పాటు వివాహం అయిన తర్వాత వారికంటూ ఒక కుటుంబం, జీవితం ఏర్పడుతుంది. కాబట్టి ఆ వివాహ జీవితానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కళ్యాణానికి సంబంధించిన విషయాలలో మనం ఏ ఏ పరిశీలనలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా ప్రతి ఒక్క కళ్యాణానికి సంబంధించి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వధూవర పొంతనలు పరిశీలించేటప్పుడు వధూవర గణనమేళ చక్రం అని ఒకదాన్ని పరిశీలించి దాంట్లో అష్టకూట వర్గం అంటారు. ఎనిమిది రకాల పాయింట్లలో అంటే నాడీకూటము, భగుటకూటము, రాశికూటము, నక్షత్రకూటము, వశ్యకూటము, ఇట్లా ఎనిమిది రకాలను పరిశీలించి ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది పాయింట్లు వస్తే కళ్యాణానికి అనుకూలమని, పద్దెనిమిది పాయింట్ల కంటే తక్కువ వస్తే కళ్యాణానికి అనుకూలం కాదని, కళ్యాణము పద్దెనిమిది పాయింట్ల కంటే ఎక్కువ వస్తే చాలా ఉత్తమోత్తమైనదిగా భావిస్తూ ఉంటారు. కానీ జ్యోతిష్ శాస్త్రం ప్రకారము జ్యోతి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వీరికి వివాహం చేయవచ్చు అని తెలుసుకోవడానికి ఒక సాధారణ పట్టిక మాత్రమే. ప్రత్యేకంగా సప్తమ స్థానాన్ని, కలత్ర స్థానాధిపతి ఉన్న స్థానాన్ని బట్టి మాత్రమే వివాహ జీవితంలో వారు ఎటువంటి స్థితిగతులు పొందగలరో వివరంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది జ్యోతిష్ శాస్త్రం పరిజ్ఞానం ఉన్న మాలాంటి వారు మాత్రమే దీని గురించి పరిశీలనలో వివరంగా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో మనకు ఏదైనా ఒక పంచాంగం కొన్నప్పుడు అందులో వధూవర గణనమేళ చక్రం అని వధువు యొక్క పట్టిక నిలువుగాను వరుడి యొక్క పట్టిక అడ్డంగాను నిర్మాణం చేసి అందులో కొన్ని సంఖ్యల ఆధారంగా ఈ యొక్క లైన్కి ఆపోజిట్ లైన్లో వరుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఒక సంఖ్యను కేటాయించి వీరికి ఇన్ని పాయింట్లు వచ్చాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. కేవలం పాయింట్లతోనే వివాహ జీవితాన్ని నిర్ణయించకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని వివాహానికి సంబంధించి వారి ఇరువురి జాతకాలలో సమస్యలు లేని జీవితాన్ని అందించాలి అని అంటే ఏదైనా జాతకంలో దోషాలు ఉన్నప్పుడు దోషాలను ప్రత్యేకంగా వాటి యొక్క పరిహారాలను ముందుగా తెలియజేసి ఆ తర్వాత వివాహం చేయడం వల్ల సమస్యలు ఉండవు అనేది తెలుసుకోవాలి. ప్రత్యేకంగా మనం ఇన్ని రకాలుగా చెప్తున్నాం, పాయింట్లను బట్టి పరిశీలన చేస్తాం. అదేవిధంగా జ్యోతిష జ్యోతిష్ శాస్త్రంలో జాతక చక్రాన్ని బట్టి పరిశీలన చేస్తాం. కానీ మరొక తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఆడపిల్ల మెచ్యూర్ అవుతుందో, పుష్పవతి అయిన తర్వాత ఆ రోజు ఉన్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో సప్తమ స్థానాన్ని బట్టి బట్టి మనం చెప్పడానికి లేదు, అదే వధువుల గణనవేల చక్రాన్ని బట్టి చెప్పడానికి లేదు. మనం ఎన్ని రకాలుగా చూసినప్పటికీ కూడా ఈ యొక్క విధానంలో కూడా అమ్మాయి యొక్క మెచ్యూర్ అయిన రోజున్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు. అలా ఉన్నప్పుడు మాత్రమే వివాహం చేయాలి. అదేవిధంగా జన్మలగ్నానికి ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టిన జన్మలగ్నానికి అష్టమ లగ్నం అనేది వివాహానికి పనికిరాదు అన్న అంశాన్ని తెలుసుకొని వివాహం చేయాలి. ఊరికినే ఏదో పాయింట్లను చూసేసి వీళ్ళిద్దరికి కళ్యాణం సెట్ అయింది, అమ్మాయి నక్షత్రానికి అబ్బాయి నక్షత్రం సెట్ అయింది అనేది సరైన పద్ధతి కాదు. ఒక వందేళ్ల జీవితాన్ని పిల్లలకు అందిస్తున్నాము అని అంటే దానికి విశేషమైన పరిశీలనలో మాత్రమే ఖచ్చితంగా వారికి అటువంటి వైవాహిక జీవితాన్ని అందించగలుగుతున్నాం. పూర్వకాలంలో కుటుంబంలో జాతకాల రీత్యా ఒక పెద్దవాళ్ళు అటేడు తరాలు ఇటేడు తరాలు వాళ్ళ యొక్క వంశాంకురాన్ని పరిశీలన చేసి ఆ ఇంటి పిల్లను కళ్ళు మూ కళ్ళు మూసుకొని వివాహం చేసుకొని సుఖ సంతోషాలతో జీవించిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుత కాలంలో ముప్పై మూడు ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చి మూడో రోజు విడిపోయిన వాళ్ళు ఉన్నారు. మా అమ్మాయికి జాతక చక్రం చూసామండి, ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చాయి, చాలా అద్భుతమైన సంబంధం అని చెప్పి అంటారు. కానీ కరెక్ట్గా ఒక నెల గడిచేసరికి ఏమిటోనండి మంచి సంబంధం అని చెప్పి చేశాము, అబ్బాయి మంచివాడు కాదు, అబ్బాయి వాళ్ళ కుటుంబం మంచిది కాదు, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు మంచిది కాదు అని వెంటనే ఇలా మాట్లాడుతూ ఉంటారు. కొందరు తల్లిదండ్రులైతే ఎన్ని సంబంధాలను చూసినా పిల్లలకు కుదరట్లేదని సిద్ధాంతం తెలిసిన వారి దగ్గరికి వచ్చి, గురువుగారు ఎలాగైనా మా అమ్మాయికి చాలా అంటే ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఈ సంబంధం వచ్చింది, ఎలాగైనా మీరు ఓకే చేయండి, మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాము అని చెప్పి అంటారు. ఇక్కడ వీళ్ళు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల వాళ్ళు వాళ్ళకేదో అవమానం జరుగుతుందనో, పెళ్లికి పోయినా మీ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదని ఎదుటి వాళ్ళు ఎవరు అడుగుతున్నారని కనుక ఆడపిల్లకు పెళ్లి చేస్తే ఆ పాప సమస్యలతో ఇబ్బందికరమైన జీవితాన్నే పొందుతుంది. ఎందుకంటే అక్కడ ఏదో ఒకటి కాదు సంబంధం చేయాల్సింది, ఆ అమ్మాయికి ఒక వందేళ్ల జీవితాన్ని ఇస్తున్నామనంటే ఒకటి పదిసార్లు ఆలోచించి చేయాలి. ఇక్కడ తొందరపాటు నిర్ణయాల వల్ల కొందరి జీవితాల్లో సమస్యలు ఎదుర్కొంటుంటే మరికొందరి జీవితాలలో వివాహానికి సంబంధించి ఈ యొక్క వధూవరుడి గణనవేల చక్రాన్ని చూసి మా అమ్మాయికి ఈ సంబంధం ఓకే అవుతుందండి, చాలా బాగుంది, అబ్బాయి వాళ్ళ కుటుంబం చాలా బాగుంది అని చెప్పి చేసేసి తర్వాత ఇబ్బంది పడుతున్న వాళ్ళని మనం గమనిస్తూ ఉంటాం. ఇక ఇటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియో ద్వారా కొన్ని కొన్ని విషయాలు ఒక్కొక్క రాసుల వారిగా తెలుసుకునే అవకాశాన్ని కల్పించాలనే సంకల్పంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. మీకు ఏదన్నా సందేహాలుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, వాటి మీద కూడా మరిన్ని వీడియోలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని వివాహ జీవితం ద్వారా అందించాలనే మా యొక్క ఈ ప్రయత్నంలో చూసిన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తెలుసుకొని మరికొందరికి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక ఒక్కొక్క రాశుల వారిగా మనం వివరంగా తెలుసుకుందాం. తులారాశి. ఈ యొక్క తులారాశి జాతకులకు శుక్రుడు అధిపతి అన్నమాట. శుక్రుడు ప్రేమ ఆకర్షణలకు, ఆయన అందానికి అధిష్టాన దేవుడు. ప్రత్యేకంగా వీరికి ప్రతి ఎదుటివారు ఈజీగా ఆకర్షితులవుతారు. వీరి యొక్క మాట, నడవడిక, నడక అన్నీ కూడా ఎదుటివారిని ఆకర్షింపబడేలా ఉంటాయి. ప్రత్యేకంగా అందానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి వీరికి ఎక్కువ మంది స్నేహితులు, సత్సంబంధాలతో ఉంటారు. కొన్ని సందర్భాలలో ఎదుటివారు ప్రేమకు దగ్గరయ్యేందుకు అవకాశం ఉంటుంది. నీతి నిజాయితీలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమాభిమానాలు అధికంగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో వీరి యొక్క జీవిత భాగస్వామి వాటిని గనక పాటించకపోతే వీరి ఆలోచనల్లో కూడా అదుపు తప్పడానికి అవకాశం ఉంటుంది. శుక్రుని యొక్క ప్రభావము తులారాశిపై విపరీతంగా ఉంటుంది. శుక్రుడు స్వక్షేత్రాధిపతి కాబట్టి ఈ రాశి వారికి సౌందర్యము, ప్రేమ, రొమాన్స్ విషయాల్లో ఆకర్షణ ఎక్కువగా ఉంటాయి. శుక్రుడు రాహువు లేదా మంగళుడు అంటే కుజగ్రహంతో గనక కలిసినట్లయితే రహస్యమైన కార్యకలాపాలకు వీళ్ళు ఏ విధమైన ఆలోచన చేయరన్న సత్యాన్ని తెలుసుకోవాలి. శుక్రుడు ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో గనక ఉన్నట్లయితే వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు తలెత్తుతాయి. దాంపత్య జీవితంలో అయిష్టత కారణము వాళ్ళు కోరుకున్నంత సంతోషాన్ని ఇవ్వలేదని ఎదుటివారికి దగ్గరయ్యే పరిస్థితులు ఎదు ఎదురవుతాయి. ప్రత్యేకంగా ఈ యొక్క శుక్రునితో పాటు సూర్య భగవంతుడు గనక కలిసినట్లయితే, అంటే రవిగ్రహంతో గనక కంబస్ట్ అయినట్లయితే ప్రేమలో అసంతృప్తి మిగులుతుంది, భాగస్వామిపై నిరాశ పెరుగుతుంది. కుజుని యొక్క ప్రభావం వల్ల సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం వల్ల ఎదుటివారితో సన్నిహితంగా అయ్యేందుకు జీవిత భాగస్వామితో కొన్ని సందర్భాలలో ఎటువంటి వాగ్వివాదాలు చేయడానికి కూడా వెనకాడరు. రాహు యొక్క స్థానాన్ని బట్టి ఐదు, ఏడు, పన్నెండు స్థానాల్లో రాహు వల్ల ఇతరులతో శారీరక సంబంధాలకు దగ్గరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చంద్రుని ప్రభావం వల్ల పాపదృష్టి కనుక ఉన్నట్లయితే స్థిరమైన ఆలోచనలు లేక ఇతరులకు దగ్గరవుతారు.
చంద్రుడు కనుక పన్నెండో ఇంట్లో కనుక ఉన్నట్లయితే ఈ రాశి వారికి జీవిత భాగస్వామికి దూరంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. చంద్రుడు పన్నెండో ఇంట్లో ఉన్నప్పుడు ఈ యొక్క తులారాశి వారికి జీవిత భాగస్వామికి దూరంగా ఉండి జీవించడానికి ప్రయత్నం చేస్తారు. కొన్ని సందర్భాలలో ఆ దూరంగా ఉండే క్రమంలో ఇతరులకు దగ్గరయ్యే అవకాశాలు ఏర్పడతాయి. శుక్ర మహర్దశలో రాహు జరిగేటప్పుడు మరియు రాహు మహర్దశలో శుక్రుని యొక్క దశ అంతర్దశ జరిగేటప్పుడు ఇతరులపై ఆకర్షణ పెరుగుతుంది. కొన్ని సందర్భాలలో మ్యారియల్ అఫైర్స్ ఏర్పడడానికి కూడా అవకాశం ఉంటుంది. శుక్ర మహర్దశలో చంద్రుడు కానీ లేదా చంద్ర మహర్దశలో శుక్రుడు కానీ జరిగేటప్పుడు ఇతరుల ఆకర్షణలకు దగ్గరవుతారు. ఇతరులపై మోహంతో కోరికలతో దగ్గరయ్యే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కుజగ్రహానికి సంబంధించిన పరిహారాలు తప్పనిసరిగా ఆచరించాలి. ఈ యొక్క తులారాశి వారికి బ్యాలెన్స్కరమైన అంటే తులారాశికి తక్కెడను మనం సూచనగా చూపిస్తాం. వాళ్ళ జీవితంలో ఏది స్టెబుల్గా లేకపోయినా రెండవ దానికోసం ప్రయత్నం చేస్తారు. కాబట్టి స్టెబుల్గా ఉండడం కోసం ప్రతి ఒక్క విషయంలో ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి. శుక్రగ్రహానికి సంబంధించి ఓం సుం శుక్రాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము పఠించాలి. పాలు, చక్కెర మరియు పుష్పాలు అమ్మవారికి శుక్రవారం నాడు సమర్పించడం వల్ల దాంపత్య జీవితానికి సంబంధించిన ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో నిజాయితీగా మాట్లాడడం మరియు వారి యొక్క భావాలను జీవిత భాగస్వామితో పంచుకోవడం తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. జాతకానికి సంబంధించి రత్నధారణ చేసే సమయంలో ప్రతి ఒక్క విషయాన్ని ఆలోచించి జాతకంలో శుభగ్రహాలను బట్టి మాత్రమే వీళ్ళు రత్నం ధరించాలి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. వీరికి అనుకూలంగా జీవిత భాగస్వామి కనుక లేనట్లయితే ఇతరులకు ఆకర్షితులయ్యేందుకు తప్పకుండా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీరి యొక్క ఆలోచనను బట్టి అవగాహన, నిజాయితీ, గౌరవం పట్ల ఎదుటివారు అవే విధంగా వీళ్ళు వీళ్లతో ప్రవర్తించినట్లయితే కోరుకున్న జీవిత భాగస్వామితోనే చిరకాలం అన్యోన్య దాంపత్యంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. వీరి యొక్క జాతకం ప్రకారం శుక్ర, రాహు, కుజ, చంద్రగ్రహ సంచారాలలో తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల దాంపత్య జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుందనే సత్యాన్ని తెలుసుకోవచ్చు. కాబట్టి తెలుసుకున్న అంశాలలో లోటుపాట్లను గమనించి గొప్ప జీవితాన్ని పొందడానికి ఏదైతే చేయాలనో వాటిని కనుక అనుసరించినట్లయితే తప్పక మంచి జీవితంలో స్థిరపడతారు. అన్యోన్య దాంపత్యంలో మరొకరికి ఆదర్శప్రాయమవుతారు. శుభం భూయాత్.